యువతీ యువకుల్లారా తస్మాత్ జాగ్రత్త కథ రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బాలవర్ధిరాజు కష్టపడి తను సంపాదించిన మాయల పకీరు ప్రాణమైన గోల్డెన్ చిలుకను చేతుల్లో పట్టుకుని మాయల పకీరు గృహంలోకి ప్రవేశించాడు. మాయల ఫకీర్ను బెదిరించి తద్వారా అందర్నీ శాప విముక్తుల్ని గావించి తన తండ్రిని కూడా శిలాప్రతిమ రూపం నుండి మానవ రూపంగా మార్పించి ఆనక మాయల పకీరు ప్రాణమైన చిలుకను చంపి ఈ ప్రపంచానికి మాయల పకీరు బాధ లేకుండా చేసి తన తండ్రితో మళ్ళీ రాజ్యం ఏలింపజేయాలి అన్నది అతని అభిలాష. చిలుకతో తనను ఆట పట్టించడానికి, తనను చంపడానికి బాలవర్ధిరాజు వస్తున్నాడు అన్న విషయం అర్థం చేసుకున్న మాయల పకీరు ఆ చిన్ని కుర్రాడిని ఎలాగైనా బుట్టలో తట్టలో పెట్టి మాయ చేసి మ్యాజిక్కు చేసి అతని చేతుల్లో ఉన్న ఆ చిలుకను అతని నుండి తాను గ్రహించి బెదిరించి భయపెట్టి బాలవర్ధిరాజును ఇంటికి పంపేయాలి అన్నది మాయల పకీరు ఆలోచన. తన కుడి చేతిలో పట్టుకున్న గోల్డెన్ చిలుకతో బాలవర్ధిరాజు గుహలోకి ప్రవేశించాడు. గుహ మొత్తం చాలాసేపు కలియి తిరిగి వెతికి చివరికి చాలామంది రాజకుమారుల శిలాప్రతిమల మధ్యన తన తండ్రి శిలాప్రతిమ ఉన్నట్లు చూసి చాలాసేపు బాధపడ్డాడు. గోల్డెన్ చిలుక వైపు ఒకసారి చూసి కాసేపట్లో ఆ చిలుకను మెడపిసికి చంపడం ద్వారా మాయల పకీరు ప్రాణం తీయబోతున్న ఘట్టం గుర్తు చేసుకుని చాలా ఆనందపడ్డాడు. మాయల పకీరు చావుతో రాజకుమారుల శిలాప్రతిమను మానవ రూపంలోకి మార్చబోతున్నందుకు మహదానందంగా ఉన్నాడు. అంతేనా, తన కన్న తండ్రి మహాయోధుడు, పరాక్రమశాలి, అందగాడు కార్యవర్ధిరాజుతో రాజ్యం చేరి తన తల్లితో క్షేమంగా తన ఆనందంగా గడిపే క్షణాలను కూడా అలా తన తన్మయ దృష్టితో వీక్షించి మరింత మహదానంద పడిపోయాడు. అతి చిన్న వయసులో తను సాధించబోయే ఈ ఘనకార్యానికి ప్రపంచంలో అన్ని రాజ్యాల రాజులు చక్రవర్తుల పొగడ్తలతో తనను ముంచెత్తబోయే సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ సంబరపడిపోయాడు. అంతలో మాయల పకీరు వస్తున్న పాదరక్షల శబ్దం భయంకరంగా వినపడింది బాలవర్ధిరాజుకు. వస్తూ తనను చూసి వికటంగా మాయల పకీరు నవ్వడం, తల భయంకరంగా ఊపడం, అలా ఊపేటప్పుడు అతని పొడవాటి ఉంగరాల ముంగురులు అతి భయంకరంగా గింగిర్లు తిరగడం చూసి కొంచెం తడబడ్డాడు బాలవర్ధిరాజు. అంతేకాదు, అతని కళ్లల్లో భయంకర అగ్నిగోళాలు అగ్ని నిప్పులను చల్లుతున్నట్లు అనిపించి ఒక్క అడుగు వెనక్కి వేశాడు బాలవర్ధిరాజు.
కొంచెం తమాయించుకొని నిలబడగలిగాడు. తన చేతిలో ఆ మాయల పకీరు ప్రాణమే ఉన్నప్పుడు తను ఇలా ఎందుకు భయపడుతూ ఉండడం అనుకుంటూ తలను విదిలించుకున్నాడు. ధైర్యం కూడగట్టుకున్నాడు. భడవా, వచ్చావా? నచ్చావురా. నా ప్రాణాన్ని పట్టుకుపోదామనుకుంటున్నావా? శభాష్, నా ప్రాణమైన చిలుకను పట్టావురా. దాని పీక నులిమి దాన్ని చంపడం ద్వారా నన్ను చంపాలనుకుంటున్నావు కదూ. అలాగే నాకు కూడా చచ్చిపోవాలని ఉందిరా. నీలాంటి చిన్న పిల్లాడి చేతిలో చస్తే ఈ ప్రపంచంలో నా పేరు అందరూ చెప్పుకుంటారు గొప్పగా. అంతకన్నా నాకు ఇంకేం కావాలరా బడవా అంటూ సంతోషంగా మాట్లాడాడు. బాలవర్ధిరాజుకు అర్థమైంది, తనను తట్టలో పెట్టి బుట్టలో పెట్టి మ్యాజిక్కు చేసి తన చేతిలో ఉన్న గోల్డెన్ చిలుకను సంగ్రహించి తనను బెదిరించి భయపెట్టి పంపించేయాలని అతను ప్లాన్ వేస్తున్నట్లు బాలవర్ధిరాజుకు అర్థమైపోయింది. ఓ మాయల పకీరు, నీ నక్క వినయాలు చాలించు. నీ ఎత్తు పై ఎత్తు మాటలు నాకు అర్థమవుతున్నాయి. నీ వలలో పడేంత అమాయకపు వెర్రి వెంగళప్పను కాదు నేను అంటూ ధైర్యంగా మాట్లాడాడు బాలవర్ధిరాజు. చాలా సాహసికుడివిరా డింబక. ఈరోజు నేను చస్తానని నాకు తెలుసురా. నా కర్ణ పిశాచి చెప్పేసిందిరా. అందుకు భయపడ్డం లేదురా. మనిషైనా రాక్షసుడైనా నాలాంటి మాయల పకీరైనా ఎప్పటికైనా చావవలసిందే కదరా డింబక. చచ్చే ముందు చివరి కోరిక తీరుస్తారట కదా. ఆ కోరిక నాకు తీర్చరా, నేను చచ్చిపోతాను సంతోషంగా అన్నాడు మాయల పకీరు. సరే, నాకు ముప్పై అడుగుల దూరంలో ఉండే నువ్వు ఏదైనా కోరుకో. నా దగ్గరకు వచ్చి నా కుడి చేతిలో చిలుకను అపహరించాలని ప్రయత్నం చేశావంటే మాత్రం కుదరదు అంటూ అవకాశమిచ్చాడు జాలిపడిన బాలవర్ధిరాజు. ఏం లేదురా బాలక, ఇప్పుడు సెల్ ఫోన్లు అంటూ వచ్చాయట కదా, ఇదిగో నా దగ్గర కూడా ఉంది. అది నీ దగ్గరలో బల్ల మీదే ఉంది. దాన్ని ఉపయోగించడం ఇక్కడ మాకెవరికీ రాదు. దాన్ని తీసుకొని అందమైన నా ఫోటోలు కొన్ని తీసి అక్కడి నుండే నాకు చూపిస్తే చాలురా. నా ముఖం ఎలా ఉందో చూసుకొని ఆ ముచ్చట తీరాక హాయిగా చచ్చిపోతానురా. ఇదే నా చివరి కోరిక అంటూ ప్రాధేయపూర్వకంగా అడిగాడు మాయలపకీరు. బాలవర్ధిరాజు నవ్వుకున్నాడు అతని అంగరా తింగరా కోరిక్కు. పాపం, తన ఫోటో తీసేవాడు లేక సెల్ ఫోన్ ముచ్చట తీరలేదనుకుంటాను ఈ మాయలగాడికి. దూరం నుండి నాలుగు ఫోటోలు తీసి చూపిస్తే పోయేదేముంది? చచ్చిపోయేటప్పుడు కొంచెం సంతృప్తిగా చస్తాడు. అది నా మానవ ధర్మం కూడా. అలా అనుకుంటూ బాలవర్ధిరాజు మరింత జాలిపడి తన ఎడమ చేతిలోని చిలుకను మార్చుకొని కుడి చేత్తో సెల్ అందుకొని ఆన్ చేసి మాయల పకీరు రకరకాల ఫోజులు పెట్టగా నాలుగు కలర్ ఫోటోలు తీసి అలా దూరం నుంచి చూపించాడు. అవన్నీ చూసిన మాయల పకీరు చాలా ఆనందించాడు. మహదానందంతో భరతనాట్యం, చిందునాట్యం, కథాకళి, కూచిపూడి అన్నీ చేసేశాడు. సంతోషం కలిగించావురా బాలక, చిట్ట చివరి చిన్ని కోరిక తీర్చి మరింత మహదానందం కలిగించరా అంటూ చాలా బేలగా బాధగా అడిగాడు మాయల పకీరు బాలవర్ధిరాజుని.
బాలవర్ధిరాజు మాయల పకీరు మీద చాలా జాలిపడ్డాడు. మాయలు వచ్చినా చాలా పిచ్చివాడు, అమాయకుడు ఈ మాయల పకీరు, పాపం ఎలా బతుకుతాడో అని తన మనసులో అనుకుంటూ మరో నిమిషంలో తన చేతిలో చావబోయేవాడికి ఆ మాత్రం చిన్ని కోరిక తీర్చడంలో తప్పులేదని తన మనస్సును నిగ్రహించుకున్నాడు. ఓ మాయల పకీరు, నువ్వు అనవసరంగా మాయమంత్రాలు మాత్రం చేయకు. నీ ముఖం చూస్తే నాకు జాలి వేస్తుంది కనుక ఈ కోరిక కూడా తీరుస్తాను, అక్కడి నుండే అడుగు అన్నాడు. బాలక, ప్రస్తుతం సెల్ఫీలు తీసుకునే ట్రెండు విపరీతంగా ఉందట కదా. నా జీవితంలో చిట్ట చివరిగా మనిద్దరం కలిసి ఒక సెల్ఫీ దిగాలని చిరు కోరికరా బాలక. అది కూడా తీర్చావనుకో, ఆనందంగా నీ చిన్నారి చేతుల్లో చచ్చిపోతాన్రా, ఏడుపు ముఖం పెట్టి అన్నాడు మాయల పకీరు. బాలవర్ధిరాజుకు ఇంకా బాగా ఎక్కువగా జాలి వేసింది. తన ఎడమ చేతిని దూరంగా జరిపి ఆ చేతిలోనే ఉన్న చిలుకను గట్టిగా పట్టుకుని మాయల పకీర్తో సెల్ఫీ దిగడానికి కొంచెం దగ్గరగా వచ్చాడు. ఏ డైరెక్షన్లో నిలబడినా సెల్లో సెల్ఫీ బొమ్మ రాకపోవడంతో మాయల పకీరు చెప్పిన డైరెక్షన్లో నిలబడ్డానికి ప్రయత్నించాడు బాలవర్ధిరాజు కొంచెం వెనక్కి వంగుతూ. అంతే, బాలవర్ధిరాజు ఎడమ చేతిలో ఉన్న గోల్డెన్ చిలుక మాయల పకీరు ఎడమ చేతికి అందేసింది. పుటుక్కున పట్టుకుని పుసుక్కున లాక్కున్నాడు మాయల పకీరు ఆ గోల్డెన్ చిలుకను. వెంటనే గుహ బయటకు వచ్చి ఆకాశంలోకి చిలుకను వదిలేశాడు. వికటాట్టహాసంతో నవ్వుకుంటూ వెనక్కి తిరిగి వచ్చాడు. నా చిలకేది, నా చిలకేది? పిచ్చి పట్టిన వాడిలా వెర్రివాడిలా అమాయకంగా అడిగాడు మాయల ఫకీర్ను బాలవర్ధిరాజు. చిలకా లేదు, ఎలకా లేదు, పిలకా లేదు. ఈ రోజుల్లో నీలాంటి కుర్రగాళ్లకు ఎలా టోపీ పెట్టాలో, ఎలాంటి రకం బుట్టలో వెయ్యాలో నాకు తెలియదనుకున్నావా? అసలే మాయల మరాఠీగాడిని సెల్ఫీల మోజులో పడి పిచ్చి ఫోజులతో ప్రాణాలు తీసుకుంటూ మీపై ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు అన్యాయం చేస్తున్న మీలాంటి కుర్రకారు వీక్ పాయింట్తోనే నిన్ను దెబ్బ కొట్టానురా. మాయల పకీర్తో సెల్ఫీ తీయించుకున్నాను అని ప్రపంచ దేశాల్లో గొప్ప చెప్పుకోవడం కోసం ఇప్పుడు నాతో సెల్ఫీ మోజులో పడి తండ్రిని కూడా మర్చిపోయిన నువ్వు భవిష్యత్తులో ఈ రాజ్యం ఎలా ఏలవగలవురా డింబక? ఇప్పుడు నీ వయసు అబ్బాయిలు అమ్మాయిలు సెల్ఫీ మోజులో పడి ఆ పిచ్చి సరదాతో వెనక ఉన్న వాళ్ళందరినీ మర్చిపోయి ప్రాణాలు కూడా వదులుకుంటున్నారు. ఇదొక్కటే కాకుండా మాదక ద్రవ్యాల మోజులో పడి కూడా కొట్టుకుపోతున్న విలువైన ప్రాణాలు తీసుకుంటున్న మీ యువతరాన్ని బోల్తా కొట్టించడం ఎంతసేపురా? బాలకుడు కనుక వదిలేస్తాను, పరిగెత్తుకుని పారిపో. లేకుంటే మీ నాన్నను చేసినట్లే నిన్ను కూడా శిలాప్రతిమను చేసేస్తాను అంటూ అరిచాడు అతి భయంకరంగా మాయల పకీరు. బాలవర్ధిరాజు చేసేది లేక తల గోక్కుంటూ తింగరివాడిలా తిక్కచూపులు చూసుకుంటూ ఏడుస్తూ బయటకు వెళ్ళిపోయాడు ఆ గుహలో నుండి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.